అయితే సూపర్ అన్న బ్లాక్ బస్టర్.
లైక్ అంటే డివోషన్ మూవీ కదా, మనం ఎక్స్పెక్ట్ చేసే అంటే మనం థియేటర్కి వెళ్ళే ముందు ఎక్స్పెక్ట్ చేసినట్టు ఉంటుందా, లేకంటే ఏమైనా డిసప్పాయింట్ అవుతుందా?
అవును, ఇంకా బాగానే ఉంటుంది అన్న. మనం ఎక్స్పెక్టేషన్ ఇంకా బెటర్ ఉంటుంది, ఇంకా బెటర్ ఉంటుంది ఎక్స్పెక్టేషన్ చేసి.
ఇంకా బెటర్ ఉంటుంది. అంటే రిషబ్ శెట్టి పార్ట్ వన్ కి దీని డిఫరెన్స్ ఏంటి? అంటే దీనికంటే పార్ట్ వన్ కంటే పార్ట్ టూ బెటర్ ఉందా?
ఆ, ఇది ఆల్రెడీ ఇది పార్ట్ టూ మనం చూసాం కదా, సేమ్ అదే సీక్వెన్స్ లో, కానీ ఇది ఇంకా బెటర్ ఉంది దానికన్నా. ఇది బెటర్ ఉంది చూడడానికి. విజువల్స్ కానీ, ఎడిటింగ్స్ కానీ, సీన్స్ కానీ, క్లైమాక్స్ సీన్ కానీ, ఇంటర్వెల్ సీన్ కానీ చాలా బాగుంది.
అంటే విఎఫ్ఎక్స్ పరంగా ఏమైనా ఆడియన్స్ ఏమైనా డిసప్పాయింట్ అవుతారా?
ఏం లేదు, గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ వల్ల ఏం ఏం లేదు.
ఏదైనా గ్రాఫిక్స్ కానీ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ మనము లెవెల్ ఉంటాయి అన్న. అండ్ మనము అర్జున్ రెడ్డి సినిమాలో చూసినట్టు కాదు, అది మన బాహుబలి సినిమాలో చూసినట్టు కాదు, సైలెంట్ గా ఉంటాయి అనమాట మనం. ఎందుకంటే అది అడవి ప్రాంతం గురించి కదా, దేవుని గురించి, ఆ దేవుని గురించి ఉన్నాయి సాంగ్స్ అన్ని.
ఈ రిషబ్ శెట్టి గారి యాక్టింగ్ ఎలా ఉంది? అంటే పార్ట్ వన్ కంటే ఇది బెటర్ ఇంకా పర్ఫార్మెన్స్ ఇచ్చారు.
పార్ట్ వన్ కన్నా దీనిలో పర్ఫార్మెన్స్ ఇంకా లేవాలన్న, హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఒక రేంజ్ లో పర్ఫార్మెన్స్ చేసిన అన్న. దీనిలో యాక్టింగ్ అయితే హైలైట్ చేసిన రిషబ్ శెట్టి అయితే.
అంటే ప్రతి ఒక్క ఫంక్షన్స్ కి ఎన్టీఆర్ గారు అటెండ్ అవుతున్నారు. సో ఆయన కూడా ఏమైనా ఇన్వాల్వ్మెంట్ అంటే ఈ మూవీలో ఏమైనా ఉన్నారా? ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఈ మూవీలో లేదు అంటే పబ్లిక్ టాక్ అన్నమాట. నెక్స్ట్ ఉంటారు, త్రీలో ఉంటారు, అప్కమింగ్ మూవీలో ఉంటారు ఎన్టీఆర్ సార్ అని అంటుంటారు. కానీ మనకు తెలియదు కదా, వాళ్ళు డైరెక్టర్ సార్ అతనే, హీరో అతనే, రైటర్ అతనే, ఎప్పుడు స్టోరీ మార్చాలన్నా ఎవరిని మార్చాలన్నా ఆయన చేతిలో ఉంటుంది.
అంటే మన తెలుగు ఆడియన్స్ కూడా దీన్ని బైకాట్ చేయాలని చెప్పేసి ప్రీవియస్ లో చాలా న్యూస్ న్యూస్ వచ్చాయి.
ఓకే, అవును, ఇవన్నీ సార్ చెప్పారు కదా పవన్ కళ్యాణ్ సార్, ఇలాంటివి మీరు అన్నీ చేయవద్దు, అందరూ మనోలే, మనం అందరూ కళాకారులు అంటే ఒక కుటుంబం మనది, మనం ఇవన్నీ చేయవద్దు.
పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు ఇలాంటి దాన్ని మీరు చేయొద్దని. సో దీని
వాళ్ళు ఏదో చేశారంటే తెలివి లేక మనం చేయవద్దు, మనం అందరినీ ఆదుకోవాలి అని పవన్ కళ్యాణ్ సార్ చెప్పారు కదా.
సో ఓవరాల్ గా మీరు ఈ మూవీకి ఇచ్చే రేటింగ్
రేటింగ్ ఇవ్వచ్చా నా సెవెన్ పాయింట్ లేకపోతే ఎయిట్
టెన్కి అవుట్ ఆఫ్ సెవెన్ కలెక్ట్ చేస్తుందా మూవీ బడ్జెట్?
లేదు, సెవెన్ కలెక్ట్ చేస్తాను, డబల్ చేస్తుందని కలెక్ట్ చేస్తుంది పక్క హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది పెట్టిన దానికి
వాళ్ళు పెట్టిన దానికంటే డబల్. అంటే ఈవెన్ ఎక్కడ పార్ట్ వన్ కంటే పార్ట్ టూ ఎక్కడ డిసప్పాయింట్ అనేది చేయదంటారా?
అసలు లేదని డిసప్పాయింట్ అయితే లేదు, ఎక్కడ లేదు. ఇంకా బాగుంటుంది కానీ దానికన్నా ఇది ఇంకా బాగుంటుంది, చూస్తుంటే బాగుంటుంది. ఇంటర్వెల్ సీన్ కానీ, తర్వాత ఇంటర్వెల్ కన్నా ముందు ఒక ఫైట్ సీన్ ఉంటుంది, లక్ష్మణ్ రామ్ లక్ష్మణ్ మాస్టర్ సార్ చేసారు, హైలైట్ ఉంటుంది అది ఫైట్. దాని తర్వాత ఇంటర్వెల్ తర్వాత ఒక పది నిమిషాల తర్వాత సినిమా ఒక రేంజ్ లో వెళ్తూ ఉంటుంది. మనం చూస్తుంటే చూస్తుంటే మనకే బూస్ బంప్స్ వచ్చేస్తాయి, మనం హీట్ అయిపోతాం, <laughs> అట్లుంటుంది సినిమా.